Hello guys, this is Raghuram Oleti from Spot Entertainment. భయం చెట్టు కింద బాలీవుడ్ ఉంది ఈ రోజు. ఒకప్పుడు అండర్ వరల్డ్ మాఫియా గ్యాంగ్ తో బిక్కు బిక్కు అంటూ బతికిన బాలీవుడ్ ఈ రోజు కనిపించిన గ్యాంగ్ వార్లతో క్షణ క్షణం ప్రాణాలని అరిచేతిలో పెట్టుకుని బతుకుతుంది. గతంలో సల్మాన్ ఖాన్, తర్వాత షారుఖ్ ఖాన్, మొన్న రోహిత్ శర్మ, ఇప్పుడు Ranveer Singh. డిమాండ్ చేసిన డబ్బిస్తే సరే సరే, లేకపోతే అంతమే మరి అన్నట్టు వసూళ్ల బెదిరింపు కాల్స్ అయితే వస్తున్నాయి. ఇంతకీ బాలీవుడ్ హీరోల్ని టార్గెట్ చేసిన ఆ షాడో గ్యాంగ్ ఎవరు అనేది ఇప్పటికీ తెలియలేదు. కానీ బాలీవుడ్ కి అన్నోన్ కాల్స్ భయపెడుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఏ కాల్ వచ్చినా సరే రిసీవ్ చేసుకునే పరిస్థితిలో వాళ్ళు లేరు. మాఫియా గ్యాంగ్ వాయిస్ నోట్లు పంపించడం స్టార్ట్ చేశారు, ఈమెయిల్స్ ద్వారా బెదిరించడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు దురంధర్ హీరో Ranveer Singh కి వచ్చిన ఒక వాట్సాప్ వాయిస్ నోట్ బాలీవుడ్ ని షేక్ చేస్తుంది. ఆ వాయిస్ నోట్ లో కోట్ల రూపాయలు డిమాండ్ చేసినట్టు తెలుస్తుంది. ఇదే style of warning heroine Deepika Padukone కూడా వచ్చినట్లు తెలుస్తుంది. దీపికా పదుకొనే మరియు Ranveer Singh ల ఇంటి దగ్గర భద్రత పెంచినట్టు తెలుస్తుంది. అండ్ ముంబై పోలీసులకు ఇన్ఫార్మ్ చేసినట్టు, ఆ వాయిస్ నోట్ ముంబై పోలీసులకు వినిపించినట్టు Ranveer Singh తెలుస్తుంది. సో ఎక్కడ వీరి మీద అటాక్స్ జరుగుతాయని చెప్పి దీపికా పదుకొనే ఇంకా Ranveer Singh వారి ఇంటి దగ్గర అయితే పోలీసులు గట్టిగానే రెక్కీ చేసి వాళ్ళ పోలీస్ బలగంతో వాళ్ళకి సెక్యూరిటీని ఇచ్చినట్టు తెలుస్తుంది. 3 కోట్ల నుంచి 5 కోట్ల వరకు డిమాండ్ చేసినట్టు తెలుస్తుంది. అంతేకాదు 10 కోట్ల పైన కూడా అడిగే అవకాశం ఉందన్నట్టు తెలుస్తుంది. సో ఈ బెదిరింపు కాల్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి అని చెప్పి ఆ వాయిస్ నోట్ లో మనం క్లియర్ గా విన్నట్టయితే, యాక్చువల్ గా ఆ నోట్ బయటకు రిలీజ్ చేయలేదు, కానీ ఇది పోలీస్ వారు చెప్పిన మాట ఏంటంటే ఆ వాయిస్ నోట్ లో క్లియర్ గా మేము Lawrence Bishnoi గ్యాంగ్ సంబంధించిన వాళ్ళము, 10 కోట్ల పైన ఇస్తే గానీ వదిలిపెట్టమని చెప్పి బెదిరింపు కాల్స్ వచ్చినట్టు తెలుస్తుంది. అసలు వీళ్ళు ఈ రకంగా చేయడానికి రీజన్ ఏంటి అనేది, కారణం ఏంటి, ఎందుకని వీళ్ళు డబ్బులు డిమాండ్ చేస్తున్నారు అనే దానికి ప్రత్యేకమైన కారణాలు అయితే ఇంకా తెలియలేదు. కానీ రీసెంట్ గా రిలీజ్ అయిన Ranveer Singh యాక్ట్ చేసినటువంటి దురంధర్ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. అది పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కాకపోయినా ఓన్లీ హిందీలో మాత్రమే రిలీజ్ అయ్యి 1300 కోట్లకు పైగా ఈ రోజు వసూళ్లను రాబట్టింది. అంతేకాకుండా ప్రీవియస్ గా మనం చూసుకున్నట్టయితే ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర టాప్ లిస్ట్ లో ఉన్న సినిమాలన్నీ సౌత్ మూవీసే. కానీ ఇప్పుడు KGF 2ని, పుష్పని, నెక్స్ట్ బాహుబలి రికార్డుని కూడా బ్రేక్ చేసి దురంధర్ మూవీ 1300 కోట్లు వసూలు చేసి ఇప్పుడు టాప్ 1 గా నిలిచిన విషయం మనందరికీ తెలిసిన విషయమే. అండ్ ఇంకొక కొత్త అప్డేట్ ఏంటంటే దురంధర్ మూవీకి సంబంధించి మార్చి 19వ తారీఖున దురంధర్ 2 మూవీ రిలీజ్ అవుతుంది. దీనిలో ప్రత్యేకంగా దురంధర్ ఓన్లీ హిందీలో రిలీజ్ అయింది, బట్ ఇప్పుడు దురంధర్ 2 పాన్ ఇండియా లాంగ్వేజ్ లో రిలీజ్ అవుతుందని చెప్పి సమాచారం అయితే ఆల్రెడీ వచ్చింది. అండ్ దానికి సంబంధించిన ట్రైలర్, టీజర్ల కటింగ్ వ్యవహారంలో అయితే టీం అందరూ చాలా బిజీగా ఉన్నట్టు కూడా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. కానీ దురంధర్ మూవీ కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయి ఉంటే గనక ఇప్పటి వరకు ఉన్న సౌత్ ఇండియన్ అవ్వచ్చు, లేకపోతే నార్త్ ఇండియన్ మూవీస్ అవ్వచ్చు, ప్రతి ఒక్క రికార్డ్ ని కొల్లగొట్టి ఉండేది అన్న ఒక టాక్ అయితే బయట బాగా నడుస్తుంది. కానీ ఇలాంటి వివాదాల మధ్యలో ఇప్పుడు దురంధర్ 2 రిలీజ్ అయిన తర్వాత ఇది ఎన్ని తీవ్రమైన పరిస్థితులకు దారి తీస్తుంది అనేది అయితే మనకు అర్థం కావట్లేదు. కానీ ఈ బెదిరింపు కాల్స్ రావడం అనేది ఓన్లీ బాలీవుడ్ కి మాత్రమే ఇలా ఎందుకు జరుగుతుంది అంటే, ఇండియాలో చాలా రకాల ఇండస్ట్రీస్ ఉన్నాయి. ఓవరాల్ గా మనం చూసుకున్నట్లయితే ఒక మెయిన్ చెప్పుకోదగ్గ ఇండస్ట్రీ పరిశ్రమలు మన ఇండియాలో వచ్చేసి 5-6 పరిశ్రమలు అయితే గట్టిగా ఉన్నాయి. Telugu film industry, next Sandalwood, Kollywood, Tollywood, Bollywood. So Bollywood వాళ్ళకి ఇలాంటి బెదిరింపు కాల్స్ ఎందుకు వస్తున్నాయి అనేదే ఇక్కడ ప్రశ్న. ఒక విషయం ఏంటంటే ఇది ఫస్ట్ టైం కాదు, ప్రీవియస్ కూడా ఇలాంటివి చాలా మంది ఎదుర్కొన్నారు. ఓన్లీ బాలీవుడ్ ని టార్గెట్ చేసిన ఈ Lawrence Bishnoi అనే అతను ఎవరు? యాక్చువల్ మనందరికి తెలిసిన విషయమే. ఇంతకు ముందు ఆల్రెడీ పలు హత్య కేసుల్లో, ఇంకా కొన్ని కిడ్నాప్ కేసులలో, కొన్ని దోపిడీ కేసులలో ఆల్రెడీ 2015లో జైలుకి వెళ్ళొచ్చారు ఆయన. సో అతని గురించి మరొక వీడియోలో మనం క్లియర్ గా మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు దురంధర్ మూవీ మార్చి 19 రిలీజ్ అని తెలిసిన తర్వాత మళ్ళీ ఈ బిష్నోయ్ గ్యాంగ్ అనే వాళ్ళు ఇలా బెదిరింపు కాల్స్, వాయిస్ నోట్లు పంపించి వీళ్ళని భయభ్రాంతులు చేసే పరిస్థితి ఈ రోజు ఎందుకు వచ్చింది అనేది ఇప్పటికీ పోలీసు దానికి సంబంధించిన ఎంక్వైరీ అయితే చేశారు. అండ్ దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ అనేది ప్రారంభించారు. చాలా త్వరలో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది మళ్ళీ వస్తుంది. ఇలాంటి వాయిస్ నోట్స్ కానీ, ఇలాంటి emails or messages, WhatsApp messages ఏదైనా సరే మన తెలుగు హీరోల వరకు వచ్చే అవకాశం ఉందా అనే కోణంలో కూడా మన తెలుగు, మన టిఎఫ్ఐకి సంబంధించినటువంటి కొంతమంది పెద్ద మనుషులు ఒక సమావేశాన్ని కూడా నిర్వహించినట్టు వార్తలు అయితే తెలుస్తుంది. కానీ ఇలాంటి బెదిరింపు కాల్స్ కి మన తెలుగు పరిశ్రమ భయపడుతుందా? నెవర్. ఎందుకంటే ఒకప్పుడు చూసుకున్నట్లయితే మన తెలుగులో ఖడ్గం అని ఒక సినిమా రిలీజ్ అయింది. రెండు దేశాల మధ్య జరిగే ఒక పోరాటం, దానికి సంబంధించిన మత వివాదాల మధ్యలో ఖడ్గం మూవీ రిలీజ్ అయ్యి ఒక బ్లాక్ బాస్టర్ హిట్ తెలుగు పరిశ్రమలో దేశభక్తి సినిమాలో టాప్ 1 గా నిలిచిన సినిమా ఖడ్గం. అలాంటి సినిమా అప్పుడు హీరో శ్రీకాంత్ గారికి బెదిరింపు కాల్స్ వచ్చినాయి. తర్వాత డైరెక్టర్ కృష్ణవంశీ గారైతే అండర్ గ్రౌండ్ లోకి వెళ్ళిపోయారు, చాలా రోజులు బయటికి రాలేదు. తర్వాత చాలా వరకు సినిమాలు చేయలేదు. ఒక 2-3 సంవత్సరాల తర్వాత ఒక ఇంటర్వ్యూలో అడిగినప్పుడు ఆయన చెప్పారనమాట, సార్ మీరు అండర్ వరల్డ్ లోకి వెళ్ళిపోవడానికి రీజన్ ఏంటి, మీకు ఏమైనా బెదిరింపు కాల్స్ వచ్చినాయి అంటే వచ్చినాయి అని ఆయన స్వయంగా ఒప్పుకోవడం జరిగింది. కానీ వాళ్ళు బెదిరింపు కాల్స్ లో మీతో ఏం మాట్లాడారు అని యాంకర్ అడిగిన ప్రశ్నకి సమాధానం అయితే ఆయన ఇవ్వలేదు. సో బాలీవుడ్ ఈ మధ్యన ఈ ఇష్యూ ఫేస్ చేసినప్పటికీ మన టాలీవుడ్ లో ఖడ్గం సినిమా అంటే ఆల్మోస్ట్ అది వచ్చి ఒక 25 సంవత్సరాలు అయిపోయింది. అప్పట్లోనే జరిగినప్పుడే మన వాళ్ళు చాలా ధైర్యంగా, అండ్ శ్రీకాంత్ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారనమాట, బెదిరింపు కాల్స్ వచ్చినప్పుడు నేను భయపడే మనిషిని కాదు, నా దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంది, నేను బయట క్రికెట్ ఆడడానికి వెళ్ళేవాడిని గ్రౌండ్స్ కి, బయట తిరిగినప్పుడు కూడా నేను గన్ ని పక్కనే పెట్టుకుని తిరిగేవాడిని, ఎందుకంటే ఎప్పుడు ఎటు నుంచి ఎవరు వచ్చి అటాక్ చేస్తారని తెలియదు కాబట్టి నేను ఆ గన్ ని నాతో పాటే నేను ఎటు వెళ్ళినా సరే నాతో పాటు గన్ పెట్టుకుని వెళ్ళానని చెప్పి ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం కూడా జరిగింది. సో ఇలాంటి బెదిరింపు కాల్స్ అనేవి బాలీవుడ్ లో రీసెంట్ గా ప్రతి ఒక్క యాక్టర్ ని, అంటే ఓన్లీ హీరోస్ నే కాదు హీరోయిన్స్ ని, ఇంకా ప్రొడ్యూసర్స్, ఇంకా డైరెక్టర్ని కూడా భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది గత 2 వారాల క్రిందటే ఇలాంటి ఒక విషయం జరిగింది. అది మర్చిపోక ముందే ఈ లోపే మళ్ళీ Ranveer Singh కి ఇలాంటి ఒక వాయిస్ నోట్ రావడం అనేది నిజంగా ఆ ఇండస్ట్రీ మొత్తాన్ని షేక్ చేసే విధంగా ఈ రోజు పరిస్థితి అయితే నెలకొంది అక్కడ. ఈ బిష్ణోయ్ గ్యాంగ్ పర్టికులర్ గా బాలీవుడ్ నే టార్గెట్ చేయడానికి గల కారణాలను మనం చాలా త్వరలో తెలుసుకుందాం. అండ్ దురంధర్ 2 మూవీ రిలీజ్ అవుతుంది మార్చి 19న. దానికి సంబంధించిన ట్రైలర్ టీజర్లు కూడా చాలా త్వరలో వస్తాయి. అండ్ దురంధర్ మూవీ ఫస్ట్ హిందీలో రిలీజ్ అయినప్పటికీ మన తెలుగు ప్రజలు కూడా చాలా బాగా ఆదరించారు. తెలిసిన విషయమే, ఒక మంచి సినిమాని అది ఏ లాంగ్వేజ్ అన్న బ్యారియర్స్ లేకుండా మన తెలుగు ప్రజలు ఆదరించి ఖచ్చితంగా ఆ సినిమాని ఒక మంచి స్థాయికి తీసుకెళ్తారు. అండ్ అలాగే దురంధర్ 2 కూడా ఒక మంచి హిట్ అవ్వాలని, వాళ్ళు అనుకున్నట్టే నిజంగా అన్ని రికార్డులు బ్రేక్ చేసే విధంగా సినిమా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. This is Raghuram Oleti from Spot Entertainment. జై హింద్.